హాయ్ ఫ్రెండ్స్, నేను MeeMurali. అందరూ బాగున్నారా? ఈరోజు మార్కెట్కి టైం అయిపోతుందని చెప్పి మార్కెట్ బయలుదేరుతున్నాండి. వారం మీద నుంచి వెళ్తుండగా వారధి మొత్తం చాలా నీట్గా కనిపిస్తుందండి. మున్సిపాలిటీ వాళ్ళు మొత్తం క్లీన్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఎవరో పెద్ద నాయకులు ఎవరో వస్తూ ఉండొచ్చు, అందువల్లే మొత్తం నీట్గా చేస్తున్నారు. ఇంకా నేనైతే మన పని మనం చేసుకోవాలి కాబట్టి మార్కెట్కి అయితే వచ్చేసానండి. మార్కెట్కి వచ్చేసి మార్కెట్లో చూస్తే గెల్ల అయితే చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులు కూడా పెద్ద వ్యాపారస్తులు అయితే ఎవరో కనిపించట్లేదు. ఇంకా దిగి కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉందో ఏంటో పరిస్థితి అని చెప్పి దిగి చూసేపటికండి నిజంగానే పెద్ద వ్యాపారస్తులు అయితే ఎవరు కనిపించట్లేదండి. మొత్తం చాలా వరకు చిన్న వ్యాపారస్తులు మొత్తం ఉన్నారండి. చాలా వరకు సైకిళ్ళు ఈ వీధులు వెంబడి తిరిగి అమ్ముతారు కదండి వాళ్ళు, ఈ మోటార్ సైకిల్ మీద అమ్మేవాళ్ళు. మొత్తం మీద ఒక 10-15 మంది కనబడుతున్నారండి. పెద్ద వ్యాపారస్తులు అయితే ఎవరు లేరు. మా ఆటో వాళ్ళు ఒక 6-7 మంది ఉంటామండి. ఇంకా ఇంతే. చక్కెరకేళి చూస్తే అసలు సరుకు అయితే ఏం బాగాలేదు, కొద్దిగా నాసిగా ఉంది. ఇంకా బయట గెల్లలు కూడా వచ్చున్నాయి, ఇంకా లోకల్ గెల్లలు కూడా వచ్చున్నాయండి. మహా అయితే మొత్తం మీద ఒక 700 గెల్ల వరకు ఉంటాయి అనుకుంటున్నాను నేను మార్కెట్లో. ఈ మరి మార్కెట్లో ఉన్న గెల్ల పరిస్థితి అయితే చాలా వరకు లోకల్ గెల్లలు ఈరోజు ఎక్కువ వచ్చాయండి. నంద్యాల నుంచి ఒక బండి వచ్చినట్టుంది. ఇదంతా లోకల్ సరుకేనండి, ఇదంతా లోకల్ సరుకు. ఇందులో కొన్ని ఆర్గానిక్ ఉన్నాయండి. ఇదంతా లోకల్ సరుకే వచ్చింది. ఇది చాలా వరకు ఈ చుట్టుపక్కల గుంటూరు జిల్లాలో చుట్టుపక్కల ఏరియాల నుంచి వచ్చి ఇదంతా మొత్తం నంద్యాల సరుకు అండి. ఇదంతా మొత్తం నంద్యాల నుంచి వచ్చిన సరుకు అనుకుంటా. మొత్తం చాలా వరకు నాసి సరుకు వచ్చిందండి. బాగలేదు సరుకు అయితే బాగలేదు. చిన్న గెల్లలు సన్నగా ఉన్నాయండి, చాలా వరకు తక్కువ వచ్చాయి. ఇప్పుడేదో ఒక బండి వచ్చిందండి. ఇదే లోకల్ సరుకే, ఆటో మీద వచ్చింది కాబట్టి ఇది లోకల్ సరుకే. అరటికాయ చక్కెరకాయలో తెలియదు, చూస్తే తెలుసుద్ది ఏంటనేది. ఈ రోజు వచ్చిన సరుకు అయితే ఇది. ఇంకా ఇది అన్లోడింగ్ చేసినాక పాట అయితే మొదలు పెడతారు. ఇప్పుడు టైం వచ్చేసరికి 3:30 అయిపోయిందండి. ఇది కర్పూరమేనండి. ఇది కర్పూరం వచ్చింది, ఇది అరటికాయ అని. ఇది అన్లోడింగ్ చేస్తారు. ఇక చిన్న వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళు గెల్ల ఊదరేసుకుని ఇక్కడే రెడీగా పెట్టుకుని ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారండి. వాళ్ళ దగ్గరకు వచ్చి ఎవరైనా బయట నుంచి కస్టమర్లు వచ్చి ఇక్కడ ఏమైనా తక్కువ రేటు దొరుకుతాయేమని చెప్పి కొనడానికి వస్తారండి. సార్ ఎక్కడైనా సరే మార్కెట్లో కానీ బయట రోడ్ల మీదే కానీ ఇక్కడే కానీ మా దగ్గరికి మార్కెట్లోకి వచ్చిన కొన్నా సరే సేమ్ రేట్లే ఉంటాయండి. పెద్దగా ఏముండదు. ఏదో కొంచెం ఓ 10 రూపాయలు అటు ఇటుగా ఉంటుంది అంతే తప్ప ఓ పెద్ద రేట్లు అయితే తక్కువ హెచ్చు తగ్గులు అయితే ఉండవండి. ఏంటంటే ఏ వ్యాపారస్తుడైనా సరే ఒక గెల కొన్నాక గెల మీద ఒక 100 రూపాయలు 50 రూపాయలు మిగిలితేనే ఆ వ్యాపారం చేయగలుగుతాడండి వ్యాపారస్తుడు అనేవాడు. అంతేగాని ఏదో తక్కువగా ఇచ్చేస్తారనుకోవడం చాలా పొరపాటు. ఎందుకంటే మేము కొనే వాళ్ళకి హోల్సేల్ మీద కొంటాం కాబట్టి ఒక రూపాయి అటు ఇటుగా ఉంటుంది. చిన్న చిన్నగా మళ్ళీ అమ్ముకునే వేరే అమ్ముకునే వాళ్ళకైతే మాత్రం రేట్లు అనేవి ఎక్కువే పడతాయండి. ఆయన 2 చక్కెరకాయలు అమ్మినట్టు ఉన్నాడండి. ఆయన 2 సంచుల్లో కోసుకుని వెళ్తున్నాడు. నాకు తెలిసి బట్టి ఆయన కొన్న రేటుకి ఆయన ఇచ్చేది 2 గెలలు 500కి ఇచ్చి ఉంటాడండి. అవి కొంచెం చిన్న గెల్లే, సైజ్ అయితే పెద్ద సైజ్ అయితే ఏం కాదు. అవి ఆయన కొన్ని గెల్ల ఆ సరుకు అయితే అటువంటిది కాబట్టి 2 గెల్ల కూడా ఒక 500కు 600కి ఇచ్చి ఉంటాడు. ఏం లేదన్నా 2 గెల్ల మీద 200 150 మిగిలితే చాలు అనుకుంటారు ఏ వ్యాపారస్తుడైనా అంతేని. ఓ ఆశకైతే పోరండి, మనం అనుకుంటాం అలా. అయితే ఇప్పుడు వచ్చిన బండి అయితే కర్పూరం దిగుతుందండి, అన్లోడింగ్ అయిపోవచ్చింది. ఈ అన్లోడింగ్ అయిపోయిన తర్వాత ఇంక వెంటనే పాట అనేది మొదలు పెడతారు. అన్నట్టు మర్చిపోయాను, నాకు చాలా మంది కూడా మెసేజ్ చేసి అన్న మార్కెట్లో మేము కూడా గెలలు పెట్టుకోవచ్చా అని చెప్పి చాలా మంది నన్ను అడుగుతున్నారండి. అన్న మీ అందరికి కూడా నేను చెప్పేది ఒకటేనా అన్న, చాలా దూర ప్రాంతాల నుంచి గెలలు అయితే వస్తాయండి. పక్క జిల్లాల నుంచి, ఆ పక్క జిల్లాల నుంచి వస్తాయి. రైల్వే కోడూరు, అలాగే కోరుమావుల, రాజమండ్రి, గుంటూరు జిల్లాలోన, కృష్ణా జిల్లాలోన, చుట్టుపక్కల ఏరియాలోన, చాలా వరకు నంద్యాల నుంచి, ఇలా చాలా వరకు చాలా ఏరియాల నుంచి మార్కెట్లో గెల్లని వస్తూ ఉంటాయండి. ఎవరైనా సరే వచ్చి గెల్ల పెట్టుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. మార్కెట్లో గెల్ల ఎవరైనా పెట్టుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులు అనే వాళ్ళు చేసుకుందాం అనుకున్న వాళ్ళు మార్కెట్కి వచ్చి ఎవరైనా కొనుక్కోవచ్చు అన్న, ఇబ్బంది అయితే ఏం లేదు. పాట ఎవరు అంటే ఏమీ లేదు, వచ్చి నువ్వు కొనుక్కుంటావు, క్యాష్ కడతావు కాబట్టి నీకు ఇబ్బంది లేదు. ఎవరైనా వచ్చి మార్కెట్లోకి వచ్చి గెల్ల కొనుక్కోవచ్చు. ఆయన దగ్గర దగ్గర మధిర నుంచి వచ్చారండి. మధిర అది మన తెలంగాణ వస్తుంది అనుకుంటా, అక్కడ నుంచి వచ్చాడు. ఆయన గెల్ల కొనుక్కొని వెళ్తున్నాడు. చాలా మందికి వచ్చి వెయిటింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రెస్ట్ తీసుకుంటుంటారు, అట్లాగే కాలక్షేపం చేస్తా మాట్లాడుతుంటారు. మేము కూడా అలాగే వచ్చి పాట కొంచెంగా లేట్ అయిందంటే సరదాగా మాట్లాడుకొని ఇంకా అలాగా ఆడుతా పాడుతా సరదాగా ఒక కాలక్షేపం అయిపోద్దండి. మార్కెట్కి వస్తే అది ఒక రకమైన ఆనందం, ఫీలింగు. ఇంకా మార్కెట్లో పాట అనేది మొదలవుతుందండి. పాటకి ఇంకా అందరు బయలుదేరి వెళ్తున్నారు. ఇంకా పాట అనేది మొదలవుతుంది. మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నదంటే కార్తీక మాసం అని పేరు కానీ మార్కెట్లో పెద్ద రేట్లు. ఒకసారి మీరు కూడా పాట వినండి.
60 రూపాయలు, 60 రూపాయలు, 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 60 రూపాయలు, 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 70 రూపాయలు, 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 80 రూపాయలు, 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 90 రూపాయలు, 91 రూపాయలు, 2 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 300 రూపాయలు, 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 19 రూపాయలు, 20 రూపాయలు, 321 రూపాయలు, 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 30 రూపాయలు, 31 రూపాయలు, 2 రూపాయలు, 5 రూపాయలు, 300 రూపాయలు, 9 రూపాయలు, 40 రూపాయలు, 340 రూపాయలు, 40 రూపాయలు, 41 రూపాయలు, 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 345 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 50 రూపాయలు, 50 ఎంత?
ఈరోజు మార్కెట్లో వచ్చిన రేట్లు గెలలు తగ్గ రేట్లు అయితే కాదండి, కొంచెం డౌన్గానే అనిపిస్తుంది. మంచి మంచి గెలలు వచ్చినాయండి, దానికి తగ్గట్టు రేట్లు అయితే కాదు. సరే, చేసేదేముంది, మార్కెట్ అనేది బయట వ్యాపారం బట్టి దాని డిమాండ్ని బట్టి మార్కెట్లో రేట్లు అనేది హెచ్చు తగ్గులు జరుగుతుంటాయి.
350 రూపాయలు, 1 రూపాయి, 2 రూపాయలు, 52 రూపాయలు, 2 రూపాయలు.
రోజు ఒకేలాగా ఉండదు. డిమాండ్ బట్టి ఒక్కో రోజు మార్కెట్ రేటు భారీగానే ఉంటుంది, ఒక్కో రోజు ఏకంగా ఏమి ఉండదు.
స్వామి ఏం పేరండి?
మార్కెట్ రేట్లు అట్లా జరుగుతూ ఉంటాయి, హెచ్చు తగ్గులు జరుగుతూ ఉంటాయి. ఇది పూర్తిగా దృష్టిలో పెట్టుకోవాలి రైతులు కానీ వ్యాపారస్తులు కానీ. ఎప్పుడు ఒకేలాగా మార్కెట్లో రేట్లు అనేవి ఉండవు. ఎవరైనా వచ్చి మార్కెట్లోకి వచ్చి కొనుక్కోవచ్చు. ఏ రైతైనా సరే, ఎక్కడి నుంచి అయినా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు సరే మార్కెట్లో గెలలు పెట్టుకోవచ్చు. ఇవాళ చాలా మంది తక్కువ వ్యాపారస్తులు వచ్చారు. రేట్లు కూడా కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. మంచి గెల్ల మంచి రేట్లే పడినాయి, బాగలేని గెల్ల బాగలేని రేట్లే పడినాయి. ఇంకా మీకు చూస్తున్నారు కదా, గెల్లైతే వస్తూ ఉంటాయి.
మార్కెట్కి వచ్చి గెల్ల పెడితే ఎవరో వద్దనరు, మార్కెట్లో గెల్ల పెట్టుకోవచ్చు. ఇది వచ్చేపటి కోరుమావుల నుంచి వచ్చిన బండి అండి ఇది. ఇప్పుడు గెల్ల దించుతున్నారు. ఈ గెల్ల ఇక వస్తూ ఉంటాయి. మీరు ఎవరైనా సరే మార్కెట్లోకి వచ్చి గెల్లలు అయితే పెట్టుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానన్న, నాకు మెసేజ్ చేసి చాలామంది అడుగుతున్నారు అన్న గెల్ల పెట్టుకోవచ్చు అని. ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఇది నా కంటెంట్. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ప్రోత్సహించండి, ఇంకా ముందుకు నడిపి.